రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే ధర్నాలను విజయవంతం చేద్దాం అంటూ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఐక్యత చాటుతూ ఉన్నారన్నమాట. పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, ఉపాధ్యాయుల బదిలీల నిబంధన సవరించాలని కోరుతూ ఇరవై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే డిఈఓల డి అంటే డిఈఓ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఐక్యవేదిక నాయకులందరూ పిలుపునిచ్చారు. మనకు చూసుకున్నట్లయితే మొత్తం అనేక సంఘాలు అయితే దీంట్లో భాగంగా పాలు పంచుకుంటున్నాయి. జీవో నూట పదిహేడు రద్దు పేరుతో కూడా గతంలో ఆరుగా ఉన్న పాఠశాలను తొమ్మిది రకాలుగా విభజించడం అయితే ఏమాత్రం సరికాదని చెప్పేసి ఇక వీరైతే పెద్ద ఎత్తున అయితే దీనికి సంబంధించి ఆందోళనకు దిగుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అనేక సమస్యలు అన్నమాట. ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి అనేక సమస్యల కారణంగా వీరైతే ఈ విధంగా రోడ్ల మీదకైతే వస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖున మే నెల ఇరవై ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే భారీగా జరగబోతోంది. సో ఇది మనకి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అన్నమాట. ఉద్యోగ సంఘాలన్నీ కూడా కలిసి రావాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో చూడాలి మరి ఏం జరుగుద్దో. ఉద్యోగులతో చర్చలు అయితే చేస్తుంది ప్రభుత్వం, ఇంకా ఫలితాలు అయితే రాలేదన్నమాట. ఫలితాలు వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.